Hello viewers, welcome to Teluguintiruchulu. ఇప్పుడు మనం ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టాలో చూద్దాం. ఇట్లా ఈ ప్రాసెస్లో పెట్టుకుంటే పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. సో ముందుగా ఉసిరికాయలు తీసుకున్నాను. మార్కెట్లో ఇప్పుడు సీజన్ కాబట్టి ఇవి ఎక్కువగా దొరుకుతున్నాయి. అదే పల్లెటూరులో అయితే చక్కగా ఫ్రెష్గా చెట్టు నుండి తీసుకోవచ్చు. వాటిని కడిగేసి ఇట్లా ఆరబెట్టుకున్నానండి. చక్కగా తేమ అనేది ఏం లేకుండా ఇట్లా ఆర ఆరబెట్టుకున్నాను. ఈ ఉసిరికాయలకి ఇట్లా ఘాట్లు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనం వేసే ఆవు పిండి, మెంతిపిండి కానీ ఉప్పు కారం ఇవన్నీ పీల్చుకుని చక్కగా టేస్ట్ ఉంటుంది కాయ అని చెప్పేసి ఇట్లా ఘాట్లు పెట్టుకుంటున్నాను. సో ఇవన్నీ పక్కన పెట్టేసుకుని ఒక ప్యాన్ తీసుకుని ఫస్ట్ జీలకర్ర వేయించుకుంటున్నానండి. సో తర్వాత నూనె పోసుకుని నూనె వేడెక్కిన తర్వాత ఇట్లా ఘాట్లు పెట్టుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, అవి చక్కగా ఇట్లా ఆయిల్లో వేయించేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే చాలా చక్కగా వేగుతాయండి. పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక పద్ధతి అయితే కొంతమంది నిమ్మకాయతో పడతారండి. ఆ పచ్చడి ఎక్కువ కాలం నిలవ ఉండదు. ఇట్లా పెట్టుకుంటే ఆ పచ్చడి అనేది ఎక్కువ కాలం నిలవ అయితే ఉంటుంది. చూసారు కదా, ఎల్లోయిష్ కలర్ వచ్చేసింది. సో ఇట్లా ఎల్లోయిష్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. ప్లేట్లోకి తీసుకుని ఇవి చల్లారేంత వరకు వెయిట్ చేద్దాం. ఇవి చల్లారే గ్యాప్లో చక్కగా నేను ఇదే ఆయిల్లో కరివేపాకు తీసుకుంటున్నానండి. కరివేపాకు కూడా వేయించి వేస్తాను, ఎందుకంటే ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. పచ్చడి అనేది కరివేపాకు ఫ్లేవర్ తగిలితే చాలా టేస్ట్ వస్తుంది. సో అందుకే కరివేపాకు తీసుకుని కరివేపాకుని ఈ నూనెలో వేయించేస్తున్నాను. చక్కగా వేగిపోయిన తర్వాత ఇది కూడా తీసుకుని పక్కన పెట్టేసుకుని వెల్లుల్లిపాయలు కూడా వేయించేస్తున్నానండి. వెల్లుల్లి కూడా వేగిపోయిన తర్వాత చక్కగా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇదే ఆయిల్లోనే మళ్ళీ ఎండుమిర్చి అండ్ తాలింపులు కూడా వేసుకుంటున్నాను, పోపులు ఇవన్నీ వేయించేసుకుని ముందుగానే పెట్టుకుంటున్నాను. సో ఈ పోపులు వేగిపోయాయండి. వేగిపోయిన తర్వాత పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత ఇట్లా కొంచెం పసుపు వేసుకుంటున్నాను, టేస్ట్కి సరిపడా. మీరు కూడా చూసుకుని చక్కగా కొంచెం పసుపు వేసుకోండి. నేను తీసుకున్న ఉసిరికాయలకి ఒక చిన్న టీ గ్లాస్ ఆవు పిండి సరిపోతుంది అనుకుంటున్నాను, అంతవరకు ఆవు పిండి వేసుకుంటున్నాను. కారం ఒక గ్లాస్ వేసుకుంటున్నాను. అండ్ ఉప్పు కూడా అంతే, ఒక గ్లాస్కి తక్కువ, అంటే ఆవు పిండి ఎంతైతే తీసుకున్నానో ఉప్పు అంత తీసుకుంటున్నాను. చక్కగా ఇవన్నీ కలిపేసుకోవాలి. కలిసే వరకు కలుపుకోవాలి చక్కగా, ఏమి గడ్డల్లాగా లేకుండా చక్కగా ఇట్లా కలిపేసుకుని ఇవి కలిసిపోయిన తర్వాత మనం వేయించుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, చూసారు కదా, ఇట్లా నొక్కితే ఇట్లా వచ్చేస్తుంది ఉసిరికాయ. అట్లా వేయించుకోవాలి చక్కగా మీడియం ఫ్లేమ్లో మంచిగా. సో ఇవి వేయించుకున్న ఉసిరికాయలను ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకుని ఇట్లా కలుపుకుంటున్నాను.
విటమిన్ సి చాలా చక్కగా దొరికే ఫ్రూట్ ఏదైనా ఉంది అంటే ఇది ఉసిరికాయనండి. రోజుకి ఒక్క కాయ వేసుకుని తిన్నా హెల్త్కి చాలా మంచిది. చాలామంది చెప్తూ ఉంటారు వెయిట్ లాస్కి మంచిది, హెయిర్ ఫాల్కి అండ్ హెల్త్కి, గ్లోకి చాలా ఇది వాడుతూ ఉంటారు. ఇప్పుడు మన హెయిర్ ఆయిల్స్లో కూడా మెయిన్గా ఈ ఉసిరిని వాడుతూ ఉంటారు. సో ఉసిరికాయలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఒక సంవత్సరం పాటు అయినా ఇట్లా నిలవ ఉంటుందండి పచ్చడి మనం ఇట్లా చేసుకుంటే. ఇట్లా కలిపేసి పక్కన పెట్టుకుందాం. సో ఇప్పుడు వేయించిన కరివేపాకు ఉంది కదా, వేయించిన కరివేపాకుని నేను ఇట్లా నలిపి వేస్తున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు మనం ఉప్పు కారం ఇవి వేసుకున్నాం కదా, వీటితో పాటు ఈ కరివేపాకు ఫ్లేవర్ కూడా చక్కగా వస్తుంది మనం వేసుకునే పచ్చళ్ళలో. అదే లేదు అంటే ఆకు ఆకు వస్తుంది, అట్లా కాకుండా ఇట్లా రావాలని వేసాను. ఇప్పుడు జీలకర్ర, వేయించిన జీలకర్ర ఉంది కదా, దాన్ని చక్కగా రోట్లో వేసుకుని ఇట్లా దంచుకుంటున్నాను. ఏ పచ్చడైనా రోట్లో చేసినంత టేస్ట్ మిక్సీలో చేసిన పచ్చడికి రాదండి. సో ఇలా నూరుకున్న జీలకర్రని ఇందులో వేసుకుంటున్నాను. సో ఇప్పుడు వేయించిన వెల్లుల్లి ఉన్నాయి కదా, అవి కూడా చక్కగా ఇట్లా రోట్లో దంచుకుందాం. ఇట్లా కచ్చా పిచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. ఇది కూడా దానిలో యాడ్ చేద్దాం. నేను ఇప్పుడు పచ్చి వెల్లుల్లి కూడా తీసుకుంటున్నాను. వీటిని కూడా చక్కగా ఇట్లా గర్భాలు సపరేట్ చేసుకుని వెల్లుల్లి గర్భాలని వీటిని కూడా చక్కగా రోట్లో వేసుకుని వీటిని కూడా దంచుతున్నాను. ఎందుకంటే వేయించిన వెల్లుల్లి ఒక ఫ్లేవర్ ఉంటే ఇలా పచ్చి వెల్లుల్లి ఇంకొక ఫ్లేవర్ ఉంటుంది. రెండు ఈ పచ్చడికి మెయిన్ అండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. ఇట్లా ఒకసారి చేసుకుని చూడండి. దీన్ని కూడా ఇట్లా కచ్చాపిచ్చాగా నూరేసుకున్నాను. నూరేసుకుని దీన్ని కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఈ యాడ్ చేసేసిన తర్వాత చక్కగా ఇట్లా కలిపేసుకోవాలండి. యాక్చువల్గా ఇది కలుపుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది, కరివేపాకు, వెల్లుల్లి అండ్ జీలకర్ర ఇవన్నీ. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. ఇది రెండు రోజుల తర్వాత వేసుకుంటే ఇంకా బాగుంటుంది, చక్కగా ఉప్పు కారం అవన్నీ ఊరి. సో చూసారు కదా ప్రాసెస్. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe. Thanks for watching.